హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నేను చాగల్ నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత చేస్తున్న ఫస్ట్ వ్లాగ్ అండి. నేనైతే మార్నింగ్ 5:40 కల్లా వచ్చేసామని చెప్పాను కదండి. ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే పడుకున్నాము. 7:30 వరకు పడుకుని తర్వాత లెగ్స్ షాను స్కూల్కి పంపిద్దాం అనుకున్నాను, కానీ బాగా మత్తు నిద్ర వచ్చేసిందండి. 8:30కి నిద్ర లెగిసాను. ఇంకా షాను స్కూల్ టైం అయితే అయిపోయింది. అండ్ ఈరోజు షానుకి ఫుల్ డే స్కూల్ కాదు, హాఫ్ డే స్కూలే, 11:30 వరకు అన్నారు. సర్లే ఇంకా హాఫ్ డే స్కూలే కదా అనేసి ఇంకా నేను మానిపించేసాను అనమాట దాన్ని స్కూల్కి పంపించడము. ఇంకా 8:30కి నేను లెగిసాను. నేను లెగిసి ఒక 1 అవర్ 9:30 వరకు వీడియో ఎడిటింగ్ అయితే చేసుకున్నానండి. ఈరోజు 2 PMకి పెట్టాల్సిన వ్లాగ్ అయితే ఎడిట్ చేశాను. ఇంకా తర్వాత అయితే మాత్రం నేను ఇంకోండి నీట్గా అయితే ఫ్రెష్ అయిపోయాను, స్నానం అవి చేసేసాను. ఇప్పుడు టైం అయితే 11 అయిపోతుందండి. ఈ లోపల నేను బ్యాగ్స్ అన్నీ సర్దేసుకున్నాను. మాట ఎండు మధ్య మధ్యలో బొంగురు వీడియో ఎడిటింగ్ అయిన తర్వాత ఊరు నుంచి తీసుకొచ్చిన బ్యాగులు అయితే సర్దేశానండి.
కొన్ని
ఇంక ఈ బ్యాగ్లో ఉన్న బట్టలు అసలు వాడలేదు, తీసుకెళ్ళాను కానీ యూజ్ చేయలేదు. యూజ్ చేయని బట్టలు అందులో పెట్టాను. ఇవైతే మొన్న ఊరు వెళ్ళేటప్పుడు వేసుకున్న బట్టలు, అక్కడ యూజ్ చేసిన బట్టలు అండి ఇవి. వీటిని అయితే సెపరేట్ చేశాను. ఇవన్నిటిని ఏమో హ్యాండ్ వాష్ చేద్దామనేసి పక్కకు పెట్టానండి. ఇప్పుడు ఇవన్నిటిని అయితే మిషన్లో వేసేస్తాను. ఇవన్నీ మిషన్ వాష్ చేయాల్సిన బట్టలు. సో వీటిని అయితే సెపరేట్ చేసేసాను. హ్యాండ్ వాష్ అయితే ఇంకా నాకు ఏ రోజు ఖాళీ దొరికితే ఆ రోజు అయితే ఈ బట్టలన్నింటినీ చేతితో ఉతికేస్తాను. వీటిని అయితే మాత్రం ఇప్పుడు మిషన్లో అయితే వేసేస్తానండి. టైం అయితే 11 అయ్యిందండి. షాను మను ఇద్దరిని ఇప్పుడే నిద్ర లేపాను. వాళ్ళిద్దరు అయితే బ్రష్ చేసుకుంటున్నారు. స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా వాళ్ళైతే స్నానం కూడా చేసేస్తారు.
ఇంక ఇప్పుడైతే వంట పని అయితే మొదలు పెడుతున్నానండి. సో వంటకి ఏమేమి చేస్తున్నాను అన్నది చూపిస్తాను.
మార్నింగ్ నేను ఫ్రెష్ అవడానికి ముందు కందిపప్పు కొంచెం, పెసరపప్పు కొంచెం నానబెట్టానండి. ఇప్పుడు నేను పప్పుచారు అయితే కాస్తాను. చాగల నుంచి ఆనపకాయ, వంకాయలు ఇవి తీసుకొచ్చాను కదా, ఇంట్లో ములక్కాయలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని వేసి పప్పుచారు కాద్దామనేసి కందిపప్పుని పెసరపప్పుని అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా పప్పుచారులోకి చింతపండు రసం కావాలి కాబట్టి చింతపండుని కూడా నానబెట్టాను. ఇంకా స్టవ్ మీద ఇప్పుడు బియ్యం కయ్యకి పెడదాము అనేసి బియ్యం కూడా ఒక 10 నిమిషాల ముందు అయితే నానబెట్టి ఉంచానండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ బియ్యాన్ని స్టవ్ మీద పెట్టేస్తాను. తర్వాత పప్పుచారులోకి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసుకుని పప్పును కూడా స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి.
ఈ ఆనపకాయ అయితే చాగల్ నుంచి తీసుకొచ్చాను కదండి, భలే లేతగా ఉన్నదండి. నేను పైన ఒక చిన్న ముక్క అయితే కట్ చేశాను అనమాట. చాలా లేతగా భలే అనిపించింది కట్ చేస్తున్నప్పుడే నాకు. ఇంకా నేను ఆనపకాయ పులుసులాగా పెడుతున్నాను. ఉత్త ఆనపకాయ పులుసు ఎందుకులే అనేసి అత్తయ్యగారు ఇచ్చిన వంకాయ ఒకటి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, మా మన్ను చెట్టుకి కాసిన టమాటాలు, అలాగే ములక్కాయలు ఒలిపోతున్నాయి అనేసి ములక్కాయలని కూడా అయితే ఒక గిన్నెలో అయితే వేసానండి. కాసేపు వాటర్లో నానుతాయి అనేసి. ఇంకోండి ఇంకా ఆనపకాయ అయితే ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను చిన్న కుక్కర్లో నానబెట్టాను కదండి, ఇంకా చిన్న కుక్కర్ సరిపోదు అనేసి పెద్ద కుక్కర్లోకి అయితే పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను పప్పునైతేని కూరగాయలన్నీ వేసేసి. ఇంక ఇదిగోండి నేను అన్నం అయితే ఇందాక స్టవ్ మీద పెట్టాను కదండి, అన్నం అయితే ఉడికిపోయింది. సో అన్నాన్ని అయితే ఇంకా నేను వార్చేస్తున్నాను.
అన్నం అయితే వాడ్చేసానండి. స్టవ్ మీద అయితే పప్పుచారు పెట్టాను. అది ఒక 2 విజిల్స్ వస్తే ఇంకా నేను పప్పుచారు తాలింపు వేసేస్తాను. ఇంక ఈ లోపల వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయండి వేయాల్సినవి. వాషింగ్ మిషన్లో అయితే ఈ బట్టలు వేసేస్తాను. నాది ట్రైపాడ్ చాగలు తీసుకెళ్ళాను కదండి, అంటే ఊరు తీసుకుని వెళ్ళాను కదా. ఆ ట్రైపాడ్ని మా వారు ఏంటంటే అందులో సరిపోవట్లేదు అనేసి కెమెరా హోల్డర్ని తీసి విడిగా పెట్టారు. నాకేమది అటాచ్ చేయడం రావట్లేదు, అందుకనేసి ఇంకా నేను అన్నీ ఇలా మాట్లాడుతూ చెప్పేస్తున్నాను. ఇది వీడియో షూటింగ్ నేను కనిపించేలా పెట్టుకోవడానికి అవ్వట్లేదు అనమాట. నా దగ్గర ఇప్పుడు ఉన్న చిన్న ట్రైపాడ్ ఉంది, దాంతో అయితే చేస్తున్నాను. వీలైనంత వరకు చూపిస్తాను వ్లాగు. మా వారు వచ్చిన తర్వాత ట్రైపాడ్ని అయితే అటాచ్ చేపిస్తాను.
ఇదిగోండి, నేను వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలన్నింటిని అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఇక హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు అయితే హ్యాండ్ వాష్ చేస్తాను. ఈరోజు ఈ వ్లాగ్ని నేను చాలా బాగా షూట్ చేయాలి అన్నట్టుగానే స్టార్ట్ చేశానండి. కాకపోతే నాకు ఇంకా నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, పీరియడ్ వచ్చేస్తుంది ఇంకొక 1 or 2 డేస్లో అనగానే నాకు చాలా మూడ్ స్వింగ్స్ వస్తాయండి. ఈరోజు నాకు ఎందుకో చాలా కోపంగా, చాలా చిరాగ్గా, అప్పుడే కోపము, అప్పుడే చిరాకు, అప్పుడే ఏడుపు వచ్చేస్తున్నట్టు, అప్పుడే ఏంటో తెలియదు, రీజన్ తెలియకుండా బాధ వచ్చేయడము, ఇలా రకరకాలుగా ఉందండి. సో ఇంకా చాలా డిస్టర్బ్ అయిపోయాను. ఇంకా అందుకనేసి నేను వ్లాగ్ని అయితే సరిగ్గా షూట్ చేయలేకపోయాను అనమాట. ఈరోజు ఈ వీడియోలో మీరు మండే అండ్ ట్యూస్డే వ్లాగ్ని అయితే చూస్తున్నారండి. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను, కానీ ఇంకా నేను వాటిని స్విచ్ ఆన్ చేయలేదండి, ఎందుకంటే చాలా తక్కువ బట్టలు ఉన్నాయి అనేసి. పప్పు 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇంక నేను తాలింపు వేద్దాం అనుకునేసరికి మా వారు అయితే ఆఫీస్ నుంచి వచ్చేసారండి. ఈరోజు మా వారు ఆఫీస్ నుంచి ఎర్లీగా వచ్చారు, ఎందుకంటే షానుని మనుని తీసుకుని మేము ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. పిల్లలకి ఏమైందని కంగారు పడకండి, పిల్లలిద్దరికీ ఏమీ కాలేదు. కాకపోతే మను స్కిన్ మీద లైట్గా ఏమని చెప్పొచ్చు, చిన్నగా బ్రౌన్ కలర్లో, అంటే ఇప్పుడు మను స్కిన్ డార్క్గా ఉంటుంది కదండి, దాని మీద ఒక చిన్న మచ్చ అయితే వస్తుందన్నమాట. కరెక్ట్గా పెదాలకి పక్కనైతే వస్తుందండి. అది అప్పుడే 2 మంత్స్ నుంచి నేను గమనిస్తున్నాను. మా వారికి చెప్తూ ఉంటే ఏమి కాదు తగ్గిపోతుంది తగ్గిపోతుంది అంటున్నారు, కానీ నాకు ఏమది తామరేమో అని అనిపిస్తుంది. అందుకనేసి తీసుకెళ్దాము అనేసి అంటే ఇంకా మా వారైతే హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్దాము అనేసి త్వరగా వచ్చారండి. ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. మా షానమ్మకి ఏంటంటే ఫుల్గా రొంపట్టేసిందండి. ఇలాగ ప్రయాణాలు అవి చేయడం వల్ల ఏమో బాగా రొంప పట్టింది షానుకి. సరే మనుకేమో ఆ మచ్చ గురించి చూపిద్దాము, షానుకేమో ఈ రొంప ఉంది కదా, అండ్ షాను రిపీటెడ్గా తలనొప్పి అంటుంది కదండి, ఒకసారి I check చేపిద్దాము, కళ్ళు ఏమన్నా దూరంగా కనపడట్లేదా, దగ్గరగా ఏమైనా కనపడట్లేదా, ఇలాంటివి ఏమైనా చెక్ చేపిద్దాము అన్నట్టుగా తీసుకుని వెళ్ళాను అనమాట. వెళితే మనుని చూసి ఫస్ట్ నేను మనుని స్కిన్ డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళానండి, డెర్మటాలజిస్ట్ దగ్గరికి. మనుని చూసి అది తామర డాక్టర్ అని అడిగాను నేను. అంటే అది తామర కాదమ్మా, కొంతమంది పిల్లలకి ఇలాగ సన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయినప్పుడు ఇలాగ మచ్చలు వస్తాయి, సన్ రెసిస్టెన్స్ లేదు, సో పిల్లలు ఏమన్నా బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సన్ స్క్రీన్ రాయాలి అనేసి ఒక సన్ స్క్రీన్ లోషన్ అయితే మనుకి సజెక్ట్ చేశారండి. అది తామరేమి కాదు, నైట్ పడుకునేటప్పుడు ఆ మచ్చ మీద ఈ క్రీమ్ రాయండి, మచ్చ 2-3 డేస్లో తగ్గిపోతుంది అనేసి ఒక క్రీమ్ అయితే ఇచ్చారనమాట. తర్వాత మళ్ళీ షానుని తీసుకుని మనుని తీసుకుని పీడియాట్రిషియన్ దగ్గరికి అయితే వెళ్ళానండి. పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్తే సేమ్ ఈ డాక్టర్ ఏదైతే చెప్పారో డెర్మటాలజిస్టు అదే క్రీమ్ ఈ డాక్టర్ కూడా సజెక్ట్ చేశారు. అయితే నేను ఎప్పటి నుంచో డాక్టర్కి చెప్పాలి అనుకుని మర్చిపోతున్నాను. మొన్న మాకు నవంబర్లో చాలా ఫీవర్స్ అయితే వచ్చాయి కదండి, చాలా సివియర్గా వచ్చేసింది కదా, ఫ్యామిలీ మొత్తం సఫర్ అయిపోయాం కదండి. అయితే అప్పటి నుంచి మాకు జ్వరం తగ్గిన తర్వాత చాలా విపరీతంగా జుట్టు అయితే రాలిపోతుందనమాట. అసలు మా మను జుట్టు షాను కన్నా ఎక్కువ లావుగా ఉండేదండి. అలాంటిది మా మను జుట్టు చాలా సన్నంగా అయిపోయింది, ఎంత జుట్టు రాలిపోతుంది. సో ఇదే విషయాన్ని డాక్టర్కి చెప్పానండి. అందుకనేసి పిల్లలకి జుట్టు ఇలాగ ఫీవర్ వచ్చినప్పుడు ఎవరికైనా రాలిపోతుంది, అది కామన్ అనేసి జింకోవిట్ సిరప్ అయితే రాశారనమాట. సో ఇంకా షాను మనుకు అది తాగించమన్నారు. తర్వాత పిల్లలు కొంచెం అండర్ వెయిట్ కింద ఉన్నారు కదా అనేసి కొంచెం ఆకలి బాగా వేయడం కోసం అయితే ఒక సిరప్ అయితే రాశారు. వీటితో పాటు విటమిన్ B12, calcium, D3 టెస్టులు చేయించండి అనేసి టెస్టులు అయితే రాశారండి. ఇంకా మేము అక్కడ అది చూసుకున్న హాస్పిటల్ పనులన్నీ అయ్యేసరికి 2:30 అయిపోయిందనమాట. 2:30కి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు నేను పప్పుచారు తాలింపు వేసి భోజనం అయితే చేశామండి. ఇక సాయంత్రము మా వారైతే జెప్టోలోని కొన్ని ఫ్రూట్స్ అలాగే రేపటికి టిఫిన్ కావాలి కదా అందుకనేసి దోశల పిండి అయితే ఆర్డర్ పెట్టారండి. అసలు ఆ దోశల పిండితో దోశలు వేసానండి, ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇంకా నేను నైట్ డిన్నర్లోకి అయితే మార్నింగ్ చేసిన పప్పుచారుకి కోడిగుడ్లు అట్లే వేసుకుని అయితే తినేసాము. ఇంకా నైట్ పడుకునే ముందు నేనైతే బీరకాయని కట్ చేసుకుంటున్నానండి. ఎందుకు అంటే నెక్స్ట్ డే పిల్లలిద్దరిని స్కూల్కి పంపిస్తాను కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి బీరకాయలను అయితే కట్ చేసుకుని ముక్కల కింద ఒక బాక్స్లో పెట్టి అయితే పడుకుందాం అనేసి బీరకాయలను అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇందులో 2 days vlogs ఉన్నాయని చెప్పాను కదండి. ఈ బీరకాయలు కట్ చేయడం వరకు మీకు మండే వ్లాగ్ అనమాట. ఆ తర్వాత మీకు ట్యూస్డే వ్లాగ్ అయితే వస్తుందండి. నేను ఇంకా రోజు హాస్పిటల్కి తిరగడము, తర్వాత నాకు ఫుల్ మూడ్ స్వింగ్స్ ఉన్నాయని చెప్పాను కదండి. సో అక్కడితో నేను వ్లాగ్ని సరిగ్గా షూట్ చేయలేకపోయాను మండే. సో అక్కడితో ఆపేసాను అనమాట. నేను చెప్పాను కదా ఇంత మూడ్ స్వింగ్స్ ఉన్నాయంటే ఇంకా నాకు పీరియడ్ వచ్చేస్తుంది అని అర్థం అండి. సో నైట్ 11:30 ఆ టైంకి అయితే నాకు ఇంకా పీరియడ్ కూడా వచ్చేసింది. ఆ తర్వాత అప్పుడు హార్మోన్స్ అన్నీ సెటిల్ అయినట్టున్నాయి. అప్పుడు నాకు కొంచెం రిలాక్సింగ్గా అనిపించింది అనమాట. అంత కోపము, ఫ్రస్ట్రేషను, చిరాకు, బాధ అన్నీ తగ్గాయి. నాకే ఇన్ని మూడ్ స్వింగ్స్ ఉంటాయా లేకపోతే ప్రతి అమ్మాయికి ఉంటుందా అన్నది నాకు తెలియదు. కానీ నేను అబ్జర్వ్ చేసినంత వరకు బిఫోర్ మ్యారేజ్ నాకు ఎప్పుడు ఇన్ని మూడ్ స్వింగ్స్ నేను ఎప్పుడు గమనించలేదు, కానీ పిల్లలు పుట్టాక మాత్రం ఇన్ని మూడ్ స్వింగ్స్ అయితే వస్తున్నాయి. యూట్యూబ్ ఛానల్ పెట్టాక ఇంకా ఎక్కువ మూడ్ స్వింగ్స్ వస్తున్నాయేమో అని అనిపిస్తుంది అనమాట. అంత ఫ్రస్ట్రేటింగ్గా ఉంటుందండి నాకు. మెయిన్ ఈ పీరియడ్స్లో, ఇంకా పీరియడ్ ఇంకొక 2-3 డేస్లో వస్తుంది అనగా చెప్పలేనంత చిరాకు, అదొక రకంగా రోజంతా చాలా చిరాకుగా గడుస్తుంది నాకు. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు, ఇంకా నెక్స్ట్ పిల్లలు మండే విప్పిన బట్టలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి స్విచ్ ఆన్ చేసేసానండి. ఇంకా నేను హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలన్నింటినీ ఇప్పుడైతే హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి మొత్తము అన్నీ కొత్త బట్టలే అండి నేను హ్యాండ్ వాష్ చేసేవి. నేను ఒక్కసారి కూడా ఉతకని బట్టల్ని మిషన్లో వేయడానికి అసలు ఇష్టపడనండి, ఖచ్చితంగా హ్యాండ్ వాషే చేస్తాను. ఎందుకంటే ఒకటి కలర్ దిగితే మిగతా బట్టలన్నిటికి అంటుకుపోతుంది అన్నది భయము. రెండు ఏంటంటే వాషింగ్ మిషన్లో ఎంత మంచి బట్టలైనా కూడా 2-3 ట్రిప్పులు వేసేసరికి వడిలిపోతున్నట్టు అయిపోతున్నాయండి. అందుకనేసి నేను ఇలా మంచివి 1-2 సార్లు కూడా సరిగ్గా వాడలేని బట్టల్ని మ్యాక్సిమం నా చేతులతో నేనే ఉతికేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఈ బట్టలన్నింటినీ అయితే నేను హ్యాండ్ వాష్ చేస్తున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయిపోతే వాటిని అయితే తీగల మీద ఆరేసేసాను. తర్వాత వీటిని కూడా ఉతికేసి జాడిచ్చేసి తీగల పైన అయితే ఆరేసేసానండి. అయితే ఈ రోజైనా వ్లాగ్ షూట్ చేద్దామని అనుకుంటే ఏమైందంటే మార్నింగ్ అంతా నాకు కుదరలేదు వీడియో ఎడిటింగ్, అదే కీర్తి మ్యారేజ్ వ్లాగ్ పెట్టాను కదండి, ఆ ఎడిటింగ్తో నాకు టైం సరిపోయింది. ఇక ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మా వారు ఏం చేశారు, తన ఫోన్ అనుకుని నా ఫోన్ పట్టుకెళ్ళిపోయి, నా ఫోన్ అనుకుని తన ఫోన్ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారండి. నేనేమో ఫోన్ వీడియో షూటింగ్ చేద్దామని చూసుకుంటుంటే నా ఫోన్ ఎక్కడా కనపడదే. ఇంతకీ మా వారి ఫోను తనది, తను ఇంట్లో వదిలేశారనమాట. నా ఫోను తన ఫోను కొంచెం ఒకేలాగా ఉంటాయండి, వన్ ప్లస్ తనదేమో శాంసంగ్, పౌచ్లు కొంచెం సిమిలర్గా ఉంటాయి. సో అతను కన్ఫ్యూజ్ అయిపోయి నా ఫోన్ పట్టుకెళ్ళిపోయారు. ఇంకా నేను ఎక్కడ వీడియో షూటింగ్ చేస్తాను చెప్పండి. సో అందుకనేసి ఈ బట్టలు ఆరేయడం ఏంటి, లేకపోతే ఈ బట్టలు జాడించడం, ఇవేమి వీడియోస్ అయితే తీయలేకపోయాను నేను. అలాగా జరిగిందండి ఈ 2 డేస్ను, కొంచెం ఫ్రస్ట్రేటింగ్గా ఇరిటేటింగ్గానే జరిగింది. ఇంక ఇవేమో పిల్లలు కొంచెం ప్యాంట్లు పొడుగైపోయినాయేమో మొత్తం కాళ్ళ దగ్గర మాపేశారనమాట. ఇంక నేను వీటికి బ్రష్లు కొడుతూ ఉతుకుతున్నాను. నాకు ఏమనిపిస్తుంది అంటేనండి, ఇంట్లో ఉన్న పనులన్నీ మనమే ఓపికగా చేసుకుంటే మనం బయటికి వాకింగ్కి వెళ్ళక్కర్లేదు, ఎలాంటి డైటింగ్లు చేయక్కర్లేకుండా వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. నాకు మొన్న బ్లౌజెస్ అవి వేసుకుంటూ ఉన్నానండి. అసలు నాకు బ్లౌజెస్ చాలా టైట్ అయిపోయినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే నా చేతులు లావెక్కినాయేమో అని అనిపించిందండి నాకు. ఇదివరకు ప్రతిరోజు బట్టలు ఉతికేదాన్ని, ప్రతిరోజు బ్రష్ ఇలా ఇలా కొడుతూ ఉండేదాన్ని కదా, చేతులు సన్నంగా ఉండేవండి. ఇప్పుడు చేతులు లావెక్కిపోయి మొన్న రోజు నల్లపూసలు వేసుకునే రోజు ఒక శారీ కట్టుకున్నాను కదా, ఆ బ్లౌజ్ అయితే నాకు మళ్ళీ కుట్లిప్తే కానీ సరిపోలేదండి, అలా టైట్ అయిపోయింది. నాకు అదే అనిపిస్తుంది అనమాట. కనీసం వారానికి ఒక్క 2 సార్లైనా ఇలా బ్రష్ కొడుతూ బట్టలు ఉతుక్కుంటే చేతులు సన్నబడతాయేమోరా బాబు అని అనిపించింది.
మల్కాజ్గిరిలో ఉండగా అసలు రోజు బట్టలు ఉతికేదాన్ని. బట్టలు ఉతికిన ప్రతిసారి చుట్టూరు కడుక్కుంటూ వచ్చేదాన్ని అండి. అప్పుడు అసలు చాలా సన్నంగా ఉండేదాన్ని అనమాట. వాషింగ్ మిషన్ వచ్చాక ఎలాగైనా కొంచెం లావ్ అయ్యాను. అక్క నువ్వు లావ్ అయిపోతున్నావు అని కామెంట్స్ పెడుతుంటే నాకు ఆ కామెంట్స్ చూసినప్పుడల్లా అదొక రకమైన కంగారుగా అనిపిస్తుంది అండి. ఇంకా నేను స్లోగా వాకింగ్ కూడా స్టార్ట్ చేయాలి మార్నింగ్స్, కాకపోతే ఈ ఎండకు భయపడి చేయట్లేదండి నేను. ఇంకా నైట్ అయితే మాత్రము చాగల నుంచి తెచ్చుకున్న చిక్కుడుకాయలును కోడిగుడ్లు అయితే కూర వండానండి. ఇప్పుడైతే ఇంకా పిల్లలకి అబాకస్ క్లాస్ అయితే జరుగుతుంది. Abacus class teacher number screen పైన ఇస్తానండి. కాల్ చేయొచ్చు, లేకపోతే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేకపోతే మెయిల్ చేసినా పర్వాలేదు. అబాకస్ ఒక్కటే కాకుండా మీకు మ్యాథ్స్, అలాగే Rubik cube class, abacus Telugu ఏది నేర్పించాలి అనుకున్నా ఈ టీచర్ని కాంటాక్ట్ అవ్వండి. చాలా ఓపిక్గా చాలా బాగా అయితే చెప్తారనమాట. నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా పిల్లలకి అబాకస్ క్లాస్ అయిపోయిన తర్వాత షాను అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోయిందండి. మను అయితే పెండింగ్స్ ఉండిపోయినాయి అనమాట డైరీ, అదైతే కంప్లీట్ చేసుకుంది. సో ఇంకా నేను ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా కమింగ్ వ్లాగ్స్లో నాకు తెలిసినంత వరకు రేపు నేనేమి వ్లాగ్ షూట్ చేయను, ఎల్లుండి పెడతానో లేదో తెలీదు. ఎందుకంటే పిల్లల బ్లడ్ రిపోర్ట్స్ వచ్చేసాయండి, అవి తీసుకుని హాస్పిటల్కి వెళ్తాను. సో రేపు పెట్టకపోయినా ఎల్లుండి నుంచి కంటిన్యూగా మన హైదరాబాద్లో ఇంట్లో చేసుకునే పనుల వ్లాగ్స్ అయితే వస్తాయండి. Thank you so much for watching this video. Bye bye.